Hello guys, welcome to Car Kosam, cars గురించి మీకోసం. ఈరోజు మీకు చూపించబోయే next Tata vehicle Tata Harrier .EV. చూసారు కదా, ఇది కంప్లీట్లీ ఈవీ డిజైన్తో మనకి సీ వుడ్ కలర్లో టాటా వాళ్ళు లాంచ్ చేశారు. ఇది ఆల్మోస్ట్ ప్రొడక్షన్ రెడీ కార్ అంట, ఇప్పుడే టాటా వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఇది మనకి ఇంకా దీని రేంజ్, బ్యాటరీ ప్యాక్ కానీ ఇంకా ఏది రివీల్ చేయలేదు. కానీ ఇంటీరియర్స్లో మాత్రం వైట్ ఎసెన్స్ ఏదైతే అదర్ కార్స్లో ఉందో, అదర్ ఈవీస్ అంటే నెక్సాన్ ఈవీ కానీ పంచ్ ఈవీలో ఉందో అదే ఇంటీరియర్స్ క్యారీ ఫార్వర్డ్ చేశారు. అండ్ ఇందులో మనకి ఇది పర్టికులర్గా మన పంచ్ ఈవీ ఏదైతే ఆర్కిటెక్చర్లో వచ్చిందో అదే ఈవీ ప్లాట్ఫామ్ మీద బిల్డ్ చేసిన కార్ అని టాటా వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సో మీకు టైర్స్లో కానీ లేకపోతే బాడీ లెంత్లో కానీ విడ్త్లో కానీ ఏ చేంజెస్ అయితే లేవు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ harrier ev ఏదైతే వచ్చిందో అదే రేంజ్లో ఉందని క్లియర్గా కనబడుతుంది. చూడండి, ఇక్కడ మనకి వీల్ బేస్ కానీ టైర్ సైజ్ కానీ ఇదంతా సేమ్ ఉంది. అండ్ టైర్ ఏంటంటే ఈవీ స్పెసిఫిక్ టైర్స్ వేశారు, అదొకటే చేంజ్ కనబడింది నాకైతే. అండ్ ఈవీ బ్యాజింగ్ చూడండి, బ్లూ కలర్లో మనకుంది. మీకు ఈ కలర్ ఎలా అనిపించింది? సీ వుడ్ గ్రీన్ ఏమో ఏంటో టాటా వాళ్ళు ఈ మధ్యన కొత్త కొత్త కలర్స్తో వస్తున్నారు. So it's a funky look. So అలాగే మీకు ఇందులో మీరు సైడ్ నుంచి చూసినట్టయితే సేమ్ అలాగే లేన్ వాచ్ కెమెరా ఉంది, ఫ్రంట్ కెమెరా ఉంది. సో 360 degrees available ఉంటాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి అడాస్ టెక్నాలజీ కూడా ఇందులోకి వస్తుందని కన్ఫర్మ్గా చెప్పచ్చు. సో harrier ev రేర్లో కూడా పెద్ద చేంజెస్ అయితే ఏమి లేవు. So same kind of look మీరు చూడొచ్చు ఈవీలో. Connected LED tail lamps and piano black ఫినిష్తో వచ్చింది. Harrier .EV black badging వచ్చింది. ఫ్రంట్ సైడ్లో మనకి బ్లూ కలర్ వచ్చింది, కానీ ఇక్కడ మీరు బ్యాజింగ్ చూస్తే కొంచెం లైటింగ్లో కనబడుతుంది, కానీ బ్లాక్ బ్యాజింగ్తో వచ్చింది. ఇది వెరీ ఇంట్రెస్టింగ్ టచ్. సో మీకు ఇప్పుడు దీని గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చూపిస్తాను. ఇది battery pack and motor running. కొంచెం నాకు తెలిసి ఇది గ్రౌండ్ క్లియరెన్స్ జాగ్రత్తగా చూసుకుని డ్రైవ్ చేయలేము, but it more than enough ఉంది ground clearance. And rear seats చూసినట్టయితే ఒక గ్రేష్ అండ్ వైట్ కలర్లో ఉంది. సో ఈవీ స్పెసిఫిక్ కలర్ అన్నమాట ఇది. అండ్ లోపలంతా ఇంటీరియర్స్ అన్నీ లైట్ కలర్లో ఉన్నాయి. సో ఈవీ వెరీ ప్రీమియంగా కనబడుతుంది. సో హోప్ఫుల్లీ ఈ ఈవీ ఈ ఇయరే లాంచ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఎలా అనిపించింది మీకు tata harrier ev?